Welcome to our channel My Telugu Talks.
I T companies used imported desktops and laptop sale. Dell, Lenovo, H P branded business laptops, desktops and mini systems. Intel Core i three, i five, i seven, second generation to twelfth generation available. We will provide bulk systems and laptops to schools, colleges and I T companies. We will provide one year warranty for companies. All India major city delivery available. For more details, visit our website w w w dot sishwa dot com and Indian online store. Our contact number nine one double zero triple four zero six nine.
మనం కొన్ని శతాబ్దాలుగా ఎదురు చూస్తున్నాం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని. ఇప్పుడు మన కల నెరవేరింది. ప్రపంచంలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాలలో నాలుగో స్థానాన్ని, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ స్ట్రెంత్లో మూడో స్థానాన్ని అందుకోవటం జరిగింది. W D M M A World Directory of Modern Military Aircraft report ప్రకారం చైనాను దాటి మనం ఎయిర్ ఫోర్స్ స్ట్రెంత్లో మూడో స్థానానికి చేరుకున్నాం. మొదటి రెండు స్థానాలలో అమెరికా మరియు రష్యా ఉండగా భారత్ మూడో స్థానంలోకి వచ్చి చేరింది. టోటల్ మిలిటరీ స్ట్రెంత్ విషయానికి వస్తే ఇండియా మిలిటరీ ర్యాంక్ నాలుగో స్థానంలో ఉంది. మొదటి స్థానాన్ని అమెరికా, రెండో స్థానాన్ని రష్యా, మూడో స్థానాన్ని చైనా ఆక్రమించగా భారత్ నాలుగో స్థానంలో ఉంది. ఒకటి లేక రెండు సంవత్సరాలలో ఆర్థికంగా జర్మనీని దాటి మూడో స్థానానికి చేరుకోబోతున్నాం. మరికొన్ని రంగాలలో భారత్ తన సత్తా చాటుతుంది. IT services ఎక్స్పోర్ట్స్తో రెండో స్థానాన్ని, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్స్లో ఐదో స్థానాన్ని, స్పేస్ టెక్నాలజీ సెక్టర్లో ఐదో స్థానాన్ని ఆక్రమించడం జరిగింది. ఇవి అన్నీ భారతీయులుగా మనం గర్వించదగిన విషయాలే. కానీ నాణానికి రెండో వైపు కూడా చూడవలసి ఉంది. ప్రపంచ జనాభాలో మొదటి స్థానాన్ని ఆక్రమించిన భారత్ పైన చెప్పుకున్న రంగాలలో ఆ స్థానాలను ఆక్రమించడానికి కొన్ని శతాబ్దాల టైం పట్టింది. కానీ కొన్ని రంగాలలో ఇప్పటికీ చాలా వెనకబడి ఉన్నాం. Human development, health and education ఈ రంగంలో మనం చాలా వెనకబడి ఉన్నాం. ప్రపంచ దేశాలలో మన స్థానం నూట ముప్పైవ స్థానం. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే మెడికల్ టూరిజంలో ఇండియా మొదటి స్థానంలో ఉంది. అంటే ఇతర దేశాల నుంచి వచ్చేవారికి హై క్వాలిటీ ప్రైవేట్ వైద్యం అందిస్తున్నాం. కానీ మన దేశంలో ఉన్న జనాభాకు ప్రభుత్వం విద్యా వైద్య సదుపాయాలను సరిగా అందించడం లేదు. ప్రపంచ దేశాలలో మన స్థానం నూట ముప్పై స్థానంలో ఉన్నాం. అంటే మన ప్రభుత్వాలు వైద్య విద్యా రంగాలని ఎంతగా నిర్లక్ష్యం చేస్తున్నాయో అర్థమవుతుంది. ప్రపంచంలో రెండో స్థానంలో అగ్రికల్చరల్ ల్యాండ్ మరియు రెండవ అతిపెద్ద అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ ఓవరాల్ ఉత్పత్తి చేస్తున్నప్పటికీ ఇప్పటికీ కొంతమంది పిల్లలకు పోషక ఆహారం అందటం లేదు. పొట్టకూటి కోసం కష్టపడుతున్న ఫ్యామిలీస్ కొన్ని కోట్ల మంది ఉన్నారు. దీని మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది.
హ్యాపీనెస్, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించే దేశాలలో మంది వార్డ్ నూట పద్దెనిమిదో స్థానం. కరప్షన్ని అరికడుతున్న దేశాల జాబితాలో మనది తొంభై ఆరో స్థానం. రూల్స్ ఆఫ్ లా ఇండెక్స్లో మనది డెబ్బై తొమ్మిదవ ర్యాంకు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రంగాల్లో మనం చాలా చిన్న దేశాల కన్నా వెనకబడి ఉన్నాం. అభివృద్ధి అంటే ఆర్థికంగా, సైనికంగా అభివృద్ధి చెందడం మాత్రమే కాదు, మన ప్రజల వైద్యం, విద్య, వాళ్ళ ఫ్యామిలీ సెక్యూర్గా సుఖ సంతోషాలతో జీవించడం, వీటిపైన కూడా ప్రభుత్వాలు ఒక లక్ష్యంతో పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరికొన్ని సంవత్సరాల్లో ఈ రంగాలలో కూడా టాప్ త్రీ టు ఫైవ్ పొజిషన్లకు రావాలని కోరుకుందాం. జై భారత్, జై హింద్.